Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ముప్పయో తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని సంచారంలో మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి నెల ముప్పయో తేదీ జరుగుతోంది. ఆ రోజు ఆయన కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదిహేనో తేదీ దేవగురువు అయిన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే గురువు సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తేదీన జరుగుతోంది. ఆ రోజు గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ రాహుకేతువులు ఇద్దరూ కూడా మారుతున్నారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ నాలుగు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం భవిష్యత్తు ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు భవిష్యత్తు మొత్తం కూడా ఈ గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి పన్నెండు రాశుల వాళ్ళకి ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేషరాశి వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో, మేషరాశి వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి ముప్పయో తేదీ శని సంచారంలో మార్పు జరగగానే మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఈ ఏలినాటి శని అనేది మేషరాశి వాళ్ళకి ఖర్చులు ఇస్తుంది, శత్రుబాధలు ఇస్తుంది. అవి జరగకుండా ఉండాలంటే మేషరాశి వాళ్ళు ప్రతి నెలలో కూడా శనివారాలు తప్పనిసరిగా నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసుకోండి. నవగ్రహాలకు కానీ ఆంజనేయ స్వామికి కానీ శనివారాలు ప్రదక్షిణలు చేసుకుంటే, శని భగవానుడికి నువ్వుల నూనె నవగ్రహాలయంలో అభిషేకంగా చేసినట్లయితే ఈ ఏలినాటి శని దోషం తగ్గిపోతుంది. అలాగే వీలైనప్పుడల్లా ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడటానికి శనివారం రోజు శనిహోర ఉన్న సమయంలో మేషరాశి వాళ్ళు నువ్వులు దానం ఇచ్చుకుంటూ ఉండండి. కేజీంబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో కట్టి శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో పంతులు గారికి దేవాలయంలో దానం ఇచ్చుకుంటే కూడా ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా మేషరాశి వాళ్ళకి రాహు సంచారం అద్భుతంగా ఉంది. రాహు లాభస్థానంలో ఉన్నాడు. అంటే మేషరాశి వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. అబ్రాడ్ వెళ్ళగలుగుతారు. స్నేహితులతో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించడానికి కూడా రాహుబలం అద్భుతంగా పనిచేస్తుంది. ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం కూడా ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి రాహుకేతువుల సంచారంలో మార్పు జరగగానే, అంటే మే పద్దెనిమిది మార్పు జరగగానే రాహువు పదకొండులోకి ప్రవేశించగానే కేతువు ఐదో స్థానంలోకి ప్రవేశిస్తాడు. పంచమంలో కేతువు సంచారం ఉంటుంది. దానివల్ల మేషరాశి వాళ్ళకి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతూ ఉంటుంది. లేదా మేషరాశి వాళ్ళకి సంతాన పరంగా ఉన్న పిల్లల పరంగా ఏదో ఒక ఆందోళన ఉంటుంది. ఆ ఆందోళన పోవాలంటే మేషరాశి వాళ్ళు పంచమ కేతు దోషం నుంచి బయటపడాలి. అలా బయటపడాలంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే పద్దెనిమిది తర్వాత నుంచి మంగళవారం పూట కుక్కలకు రొట్టెల ఆహారంగా వేయండి. కేతు ప్రభావం కుక్కల మీద ఉంటుంది. కుక్కలకు బ్రెడ్ కానీ బిస్కెట్లు కానీ మంగళవారం పూట ఆహారంగా వేస్తూ ఉంటే పంచమ కేతు దోషం మొత్తం తొలగిపోతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే పదిహేను వరకు గురుబలం చాలా అద్భుతంగా ఉంది. మే పదిహేను తర్వాత గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశించగానే మేషరాశి వాళ్ళకి గురుబలం తగ్గిపోతుంది. గురువు మూడో సంచారం చేస్తున్నాడు. గురుబలం లేకపోతే career wise, financial wise, family wise problems ఉంటాయి. కాబట్టి గురుబలం పెరగటానికి వీలైనప్పుడల్లా గురువారం దేవాలయంలో కేజింబావు శనగలు పసుపు వస్త్రంలో కట్టి పంతులు గారికి దానం ఇచ్చుకోండి. అలా దానం ఇవ్వటం వీలు కాకపోతే నానబెట్టిన శనగలు గురువారం పూట గోమాతకు తినిపిస్తూ ఉండండి. గురువారం శివలింగాన్ని కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను తర్వాత ఈ గురువార పరిహారాలు పాటిస్తే గురుబలం అనేది పెరుగుతుంది. మేషరాశి వాళ్ళకి ప్రధానంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాహువు యోగిస్తున్నాడు. శని, కేతువు, గురువు మే తర్వాత యోగించట్లేదు. కాబట్టి ఈ పరిహారాలు పాటించుకుంటే రెండు వేల ఇరవై ఐదు మొత్తం అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా జాతక చక్రములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి మహాదశలు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. ఆ మహాదశను బట్టి వ్యక్తి భవిష్యత్తు నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా మీరు పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటాడో దాన్ని మీ జన్మరాశి అంటారు. ఈ జన్మరాశిని బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అని కాకుండా గోచారం అనే పేరుతో పిలుస్తారు. వ్యక్తిగత జాతక చక్రములో గ్రహాల దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలను బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అంటారు. అలా కాకుండా పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో దాన్ని బట్టి జన్మరాశి తీసుకొని జన్మరాశికి గ్రహాలు ఎలా ఉన్నాయి, జన్మరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు అని దాన్ని బట్టి ఫలితం చెప్తే దీన్ని గోచారం అంటారు. ఎప్పుడైనా సరే వ్యక్తి భవిష్యత్తు గ్రహచారము, గోచారము రెండిటి బట్టి ఆధారపడి ఉంటుంది. గ్రహచారం అరవై శాతం ఫలితాలను ఇస్తుంది, గోచారం నలభై శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీ రాశిని బట్టి చెప్పినటువంటి భవిష్యత్తు అనేది నలభై శాతం మాత్రమే పనిచేస్తుంది. మిగిలిన అరవై శాతము కూడా మీ వ్యక్తిగత జాతకము జన్మ కుండలిని ఆధారపడి ఉంటుంది. అందుకే జ్యోతిష్కుల దగ్గర జన్మ కుండలిని బట్టి, మహాదశను బట్టి మీ జాతకం చెప్పించుకుంటే పూర్తి ఫలితాన్ని తెలుసుకోవచ్చు. అయితే నలభై శాతం ఫలితం మాత్రం ఈ జన్మరాశిని బట్టి, గోచారాన్ని బట్టి మనం నిర్దేశించవచ్చు. దాన్ని బట్టి పరిహారాలు చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో కూడా కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు.
వాళ్ళు ఏం చేయాలంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వాళ్ళ నామరాశి వస్తుంది. నామరాశిని బట్టి ఫలితాలు చూసుకోవచ్చు. అయితే నామరాశిని బట్టి చూసే ఫలితాలు కూడా పూర్తిగా మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అని చెప్పలేము, యాభై శాతం మాత్రమే ప్రెడిక్షన్ ఉంటుంది. కాబట్టి జాతకం చూసేటప్పుడు గ్రహచారము గోచారము అన్నీ చూడాలి. వ్యక్తిగత జాతకం బట్టి అరవై శాతం, ఇప్పుడు చెప్పిన రాశి ఫలితాన్ని బట్టి నలభై శాతం ఉంటుంది. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ఏ గ్రహం మీకు అనుకూలంగా ఉందో, ఏ గ్రహం మీకు వ్యతిరేకంగా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారాన్ని బట్టి పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ భవిష్యవాణి మీరు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.